Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
ఏపీలో మరో కొత్త పార్టీకి స్పేస్ ఉంది అంటారా? ఈ ఈ ప్రశ్న ఎందుకు అడుగుతున్నానంటే, ఏపీ విషయానికి వస్తే ఏపీలో జేడీ లక్ష్మీనారాయణ కొత్త పార్టీ, ఈ కొత్త పార్టీ అనేది ఎవరి ఓట్లను చీల్చే అవకాశం ఉంది? అటు వైసీపీ ఓట్లనా, లేకపోతే tdp ఓట్లనా, కమ్ janasena ఓట్లనా?
ఏ ఓట్లను కాదు, నోటా ఓట్లను చీలుస్తుంది, అంతకన్నా ఏం లేదు. నోటా ఓట్లు చీలుస్తుంది తప్పితే లక్ష్మీనారాయణకి ఏముందమ్మా? లక్ష్మీనారాయణ ఇప్పుడు జయప్రకాష్ నారాయణ గారే కొంచెం సిన్సియర్గా ఉన్న ఆయనకే ప్రజలు పట్టం పట్టించుకోవాలి. ఈయన ఒకప్పుడు వైసీపీ పొగిడాడు, ఒకప్పుడు తెలుగుదేశాన్ని పొగిడాడు, ఒకప్పుడు ఈ అర్ధ అస్తవ్యస్తంగా ఉన్న మనిషి, ఈయనకి స్టడీ లేదు. వాడు ఎమ్మెల్యే, వాడు ఎంపీ సీట్ ఇవ్వనంటే ఇప్పుడు పార్టీ పెట్టాను అంటున్నాడు, పెడుతున్నాడు, అంతే కదా. ఈయనకి నిజాయితీను నిబద్ధత లేదు. అప్పుడేదో ఆఫీసర్గా ఏదో చేశాడు, ఆఫీసర్గా కూడా jagan విషయంలో చేశాడు, chandrababu విషయంలో వచ్చేప్పటికి స్టాఫ్ సరిపోదు అన్నాడు. సో ఇతని వంకరతనం అప్పుడు ఉంది కాదు, jagan విషయంలో చేశాడు అనే దాని మీద కొంత ఏదో సిన్సియర్ ధైర్యంగా చేశాడని పేరు చెప్తే ఆయన దగ్గర రాజకీయ నిబద్ధత ఎక్కడుంది? ఎప్పుడు ఏ పార్టీ విశాఖ విషయంలో మూడు రాజ్యాల్లో వైసీపీ పొగిడాడు, విశాఖ విషయంలో సమర్థించాడు. తన ఒక మాట ఒకప్పుడు ఒకళ్ళు సమర్థించాడు, ఒకప్పుడు ఇంకోళ్ళు సమర్థించాడు. ఎవరు తనకు అవకాశం ఇస్తారంటే వాళ్ళు సమర్థించుకుంటూ వెళ్ళాడు. ఇప్పుడు ఎవరు కాదన్నాడు, పార్టీ పెడతా అన్నాడు. నువ్వు పార్టీ ఎవరు నీకు నీ దగ్గరికి వచ్చేవాళ్ళు ఎవరు, నిన్ను నమ్మేవాళ్ళు ఎవరు, నీకు ఓటేసేవాళ్ళు ఎవరు? అందుకని ఆయన పోటీ పడేది చీల్చేది ఎవరైనా నోటా ఓట్లు, ఇంకెవరిని కాదు.
ఓకే, ఇప్పుడు ఏపీలో సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి సిట్టింగ్ ఎమ్మెల్యేలను మారుస్తున్న పరిస్థితి, అంటే సిట్టింగ్లకు ఫిట్టింగ్లు తప్పదా? jagan ఈ నిర్ణయం ఎందుకు తీసుకున్నాడు? అంటే తెలంగాణ ఎఫెక్ట్ పూర్తిగా ఏపీలో కనిపించే అవకాశం ఉందంటారా? కనిపించిందా అంటే ఏం చెప్తారు?
చిచి తెలంగాణ ఎఫెక్ట్ ఏపీలో ఏం కనిపిస్తుంది? ఏపీలో అడ్వాంటేజ్ jagan కి, తెలంగాణ ఎఫెక్ట్ ఏపీలో అడ్వాంటేజ్.
ఓకే,
ఎందుకంటే pawan kalyan జీరో అయిపోయాడు ఇక్కడ. అక్కడేదో pawan kalyan చించుతాడని chandrababu పంపుతాను ఎక్కించుకుని ఇద్దరు ఊరేగుతున్నారు. ఇక్కడ chandrababu కు జీరో, ఇది ఏదో ఉంటుంది, జీరోకి ఇటుపక్క ఒకటన్నా పడుతుంది అంటే ఒకటి పడితే పది అవుద్ది అని అనుకున్నారు. అది కాస్త ఇంకో జీరో అయింది, chandrababu జీరో. ఈ ప్లస్ ఈ ఎన్నికల్లో జరిగింది ఏంటి, ఎనిమిది సీట్లు ఉంటే ఏడు సీట్లలో డిపాజిట్ పోయాయి, ఎనిమిదో సీటు అట్ట ఏదో ఓట్లు ఓట్లు అది కూడా పెద్ద చెప్పుకోదగ్గ ఓట్లు కావు. కనుక ఇక్కడ అతనికి అడ్వాంటేజ్ తప్పితే ఈ ఎన్నికలు అతనికి డిసడ్వాంటేజ్ కాదు. వీక్ అయిపోయాడు. అపోజిషన్ అనుకున్న chandrababu లేడు, జోడు కడతానన్న వీడేమో pawan kalyan అక్కడేమో తెలుగుదేశంతో, ఇక్కడేమో బీజేపీతోటి, ఆంధ్రాలో బీజేపీతోటి సంబంధం లేదు, తెలంగాణలో బీజేపీ జట్టు. ఏమి ప్రజలను పిచ్చోళ్ళ, నీ ఇష్టం వచ్చేట్టు పిచ్చి పిచ్చి వేషాలు వేస్తూ ఉంటే చూస్తూ కూర్చోటానికి చెప్పు తీసి తరుగుతారు, చెప్పు చెంపలు వాయించి పంపిస్తారు.
ఓకే,
ఏం రాజకీయాలు అంటే ఉన్నే సినిమాలు కాదు. సినిమాలో ఇంటర్వెల్ ముందు ఒక డైలాగు, ఇంటర్వెల్ తర్వాత ఇంకో డైలాగ్ కాదు. ఇది రాజకీయ క్షేత్రం, ఇది రణ రణరంగ రణరంగ క్షేత్రం, కురుక్షేత్రం ఇది. ఇక్కడ వ్యూహాలు ప్రతి వ్యూహాలు ఉండాలి, పద్ధతులు, మా నిజ నిజాయితీ, నిబద్ధత, నమ్మకం, విశ్వాసం, విశ్వసనీయత ప్రజల్లో పెంపొందించుకోగలగాలి. తెలుగుదేశానికి విశ్వసనీయత లేదు. jagan పవన్ పనికిరాని కేఏ పాలకు అన్నయ్య, కేఏ పాల్ తెలంగాణలో అయితే కేఏ పాలకు పెద్ద అన్నయ్యలాగా ఆంధ్రాలో ఉన్నాడు. కామెడీ పీస్ అయిపోయాడు తప్పితే ఇంకోటి లేదు. ఇంకెవరు అతనికి. అందుకని అందుకని ఆ భరోసాతో ఉండకుండా అతను వ్యూహం అతను చేస్తున్నాడు. రచన, వ్యూహ రచన చేయటం అనేది రాజకీయ లక్షణం. అతను రాజకీయ వ్యూహ వీళ్ళేం చేస్తున్నారు, అతనేమో వ్యూహరచన చేసుకుని ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తెచ్చుకుని ఎవరు ఏంటిని ప్లాన్ చేసుకుంటున్నాడు. Is playing playing his own politics in genuine way. ఓట్లు కూడా ప్రజల్ని నేను మీకు చేసింది మీ లబ్ధి పొందారంటే నాకు ఓటేయండి అని ఓపెన్గా అడుగుతున్నాడు. అతను కార్యకర్త, అతని నవరత్నాలు కానీ అతని వాలంటీర్ సిస్టమ్ కానీ బ్రహ్మాండంగా పనిచేస్తుంది. దానికి వీళ్ళకి ఉచ్చబొట్లు పడుతున్నాయి. అది దాన్ని చెప్పి అడుగుతున్నాడు. మీరేం అడుగుతున్నారు ఓట్లు? ఈ అపోజిషన్ chandrababu ను అతను ఓడించండి నాకు ఓట్లు అంటారండి అయ్యా బాబు, మమ్మల్ని గెలిపించండి, మమ్మల్ని గెలిపిస్తే మేము గెలిస్తే ఇది చేస్తాం, ఆర్థిక విధంగా ఇలా చేస్తాం, అది చేస్తాం చెప్పండి.
బస్సు ఫ్రీ అని చెప్తున్నారుగా, బస్సు ఫ్రీ ఏపీలో
ఏంటి బస్సు ఇదే ఇప్పుడు ఇది అయిపోయింది, కర్ణాటక అయింది, తెలంగాణలో అయింది, ఆంధ్ర బస్సు ఫ్రీ అంటే ఎగబడే అంటారు.
ఆరు గ్యారంటీ స్కీమ్లు అంటున్నారు, చంద్రన్న గ్యారంటీ అని చెప్తున్నారు.
అన్నీ ఆరు గ్యారంటీలు, ఆరు గ్యారంటీలు అక్కడ గ్యారంటీ. chandrababu ఇంటికి వెళ్ళిపోవడం గ్యారంటీ, pawan kalyan కొట్టు మూసుకుంటాం గ్యారంటీ, ఇవన్నీ గ్యారంటీలు అక్కడ. తెలుగుదేశం బీజేపీ chandrababu కు తోకగా మారడం. ఇప్పుడు ఆల్రెడీ అక్కడ బీజేపీ నాయకులు లేరు, బీజేపీకి ఉన్న ప్రెసిడెంట్ లేరు, అసలు బీజేపీకే ప్రెసిడెంట్ లేరు ఆంధ్రాలో. B J P president Chandrababu secretary, Purandeswari అయినాక chandrababu సెక్రటరీగా తెలుగుదేశం సెక్రటరీగా ఉంది ఆవిడ, ఆవిడ బీజేపీకి ప్రెసిడెంట్గా లేదు. సో బీజేపీ డెడ్ అక్కడ, సో గుండు సున్నా. వైసీపీ ఇది పవన్ పవన్ ఇంకో సున్నా అయిపోయాడు. ఈ మూడు సున్నాలు మూడు సున్నాలు మూడు మూడు సున్నాలు ఈ గ్యారంటీలు.
ఓకే, ఇప్పుడు లోకేష్
వాళ్ళు ఇళ్ళకి వెళ్ళి కూర్చొని వాళ్ళు బుద్ధి జ్ఞానం ఉంటే ఎందుకు అడగట్లేదు, మాకు ఓటేయండి అని ఎందుకు అడగట్లా, మమ్మల్ని గెలిపించండి అని ఎందుకు అడగట్లా? ఎందుకు అడుగుతారంటే అన్నారనుకో, పద్నాలుగేళ్ళు ఇచ్చాం కదయ్యా మీకు అధికారం, ఏం పీకారయ్యా, తెలుగుదేశమే అధికారంలో ఉంది, తొమ్మిదేళ్ళు ఉమ్మడిగా ఉన్నప్పుడు నాలుగు ఐదేళ్ళు ఏం పీకారయ్యా, ఇవాళ కొత్తగా వచ్చి పీకుతామేంటని మీరు పీకింది ఏంటి చెప్పండి అని అంటారు. ఆ మాట ఎక్కడ అడుగుతారో అని మమ్మల్ని గెలిపించండి అంటలా, వాళ్ళని ఓడించండి, మమ్మల్ని గెలిపించండి అంటే ఎందుకు గెలిపించాలని అడుగుతారు. ఎందుకు గెలిపించాలి, నువ్వేం చేసావని ఏం చేస్తావని నమ్మాలని అంటారు. ఈ నమ్మకం లేదు, వీళ్ళ మీద విశ్వాసం కోల్పోయింది పార్టీలు. అందుకని jagan తను చేసుకుంటున్నాడు.
ఓకే.
మీకు చేతనైతే ఆ వ్యూహానికి దీటైన వ్యూహం అల్లండి, లేకపోతే మూసుకుని కూర్చొని తప్పితే అతను చేస్తున్న వ్యూహాల మీద ఏడుపు ఎందుకు మీకు?